Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉడికించిన కోడిగుడ్లతో egg fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ egg fry మనం నార్మల్గా ఇంట్లో చేసుకునే egg fry కన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక 5 కోడిగుడ్లను ఉడికించి తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్స్ని నిలువుగా కట్ చేసుకోండి, లోపల ఎల్లోకి టచ్ అవ్వకుండా. ఇక్కడ మనం చేసుకునే ఎగ్ ఫ్రైకి ఇలా నిలువుగా ఎగ్ని కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఎగ్ పీసెస్ అనేది అడ్డంగా కంటే కూడా. ఇలా నిదానంగా ఎగ్ని కట్ చేసుకొని ఎల్లో పార్ట్ పక్కన పెట్టేసి ఈ వైట్ పార్ట్ వరకు ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. ఒక ఎగ్ వచ్చేసి 8 పీసెస్ అవుతుందండి. మీరు కూడా 8 పీసెస్ వచ్చేలా కట్ చేసుకోండి. అక్కడ నేను ఒక పార్ట్ కట్ చేశాను కదా, 4 పీసెస్ అయ్యాయి. ఇది మరో పార్ట్. ఈ ఎగ్ వచ్చేసి డబల్ ఎగ్ అండి. ఈ ఎగ్ లోపల 2 ఎల్లోస్ ఉంటాయి చూడండి. చూడండి, 2 ఎల్లోస్ ఉన్నాయి. మీకు ఇంట్లో కూరగాయలు లేకున్నా ఎప్పుడన్నా ఎగ్స్తో ఏమైనా చేసుకొని తినాలన్నా ఇలా egg fry చేసుకొని తినండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం నార్మల్గా చేసుకునే egg fry ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకుంటాము. ఈ ఎగ్స్ అలా కాదు, ఉడికించి ఫ్రై చేసుకుంటున్నాము. ఎంతో రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలాంటి ఐటెం అయినా ఎప్పుడూ ఒకేలా ఎలా తింటామండి, ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తే కదా నోటికి కూడా కొంచెం రుచి తెలిసేది. ఎగ్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నాకు ఇక్కడ ఇన్ని ఎగ్ పీసెస్ అయ్యాయి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఎగ్ ఫ్రైకి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఎగ్ వైట్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ ఎగ్ వైట్ మొత్తాన్ని ఆయిల్లో వేసేసుకుందాం.
అలాగే అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు వేసుకొని ఎగ్ పీసెస్ మొత్తాన్ని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ లోపల తీసిన ఎల్లో వేయకూడదండి, ఎల్లో వేసేసామంటే విరిగిపోతాయి. ఎగ్ బయట మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంటను కూడా హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక గరిటతో ఇలా కలుపుతూ ఎగ్ పీసెస్ని ఈవెన్గా ఫ్రై అవనివ్వండి. చూడండి, 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవన్నీ ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎగ్ పీసెస్ అన్నీ తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి వెల్లుల్లి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసి ముక్కలుగా వేసుకుంటున్నాను. మీరు కూడా 3-4 ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, ఇంకా ఎక్కువ వేసుకోకండి, అప్పుడు మనకి egg fry అనేది తీయగా అవుతుంది. ఒక 4 ఆనియన్స్ సరిపోతాయండి. అంటే ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కదా, 5 ఎగ్స్కి 4 ఆనియన్స్ కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఎగ్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే ఇంకొంచెం ఆనియన్స్ ఎక్కువ కట్ చేసి వేసుకోండి. అలాగే ఆనియన్స్ వేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. చూడండి, 2 నిమిషాలకి ఆనియన్స్ ఒక 50% ఫ్రై అయ్యాయండి. నెక్స్ట్ ఈ ఆనియన్స్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. అంటే కారం పచ్చివాసన పోవాలి కదా, కాబట్టి మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఎగ్స్ వైట్, ఎగ్స్ ఎల్లో అన్నీ వేసేసుకుందాం.
ఇక్కడ నేను ఒక అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. కానీ ఎగ్స్లో మాత్రం మిరియాల పొడి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మరొక నిమిషం ఉంచుదాం. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ పైకి తేలుతూ ఎంత చక్కగా ఫ్రై అయ్యి ఉంటాయో ఎగ్స్. ఆయిల్ మాత్రం నేను ఇక్కడ చెప్పినట్లు కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ అసలు తగ్గించకండి, 4 స్పూన్స్ కరెక్ట్గా వేసుకోండి. అంతేనండి, ఎగ్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే ఉడికించిన కోడిగుడ్లతో egg fry రెడీ. మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంట్లో కూరగాయలు లేకున్నా లేదంటే మీకు ఎగ్స్తో ఏమైనా చేసుకొని తినాలనిపించినా ఇలా egg fry చేసుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.